అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. అంటే మార్గాని భరత్ గారు చాలా పెద్ద వార్నింగ్ వార్నింగ్ ఇచ్చేస్తున్నాడండి, చాలా పెద్ద వార్నింగ్ ఇస్తున్నాడు.
కావచ్చు, నేను వయసులో చిన్నవాడిని కావచ్చు, నేను ఫస్ట్ టైం ఎంపీని కావచ్చు, రాజకీయాలు కొత్త కావచ్చు. మనం ఎప్పుడు వచ్చామన్నది కాదు పాయింట్, మనం వచ్చిన తర్వాత మనం ఏం చేసామనేది పాయింట్. నేను పార్లమెంట్ లో మాట్లాడిన సబ్జెక్ట్ లో కానీ, నేను రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో చేసిన డెవలప్మెంట్ కానీ నాలో ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం మీ ఎంపీలు ఎవరైనా చేస్తే నేను ఇలా రాజీనామా చేసి పక్కకి వెళ్ళిపోతా.
గురుగారు, ప్రత్యేక హోదా తేటం కదా మీ పని, పోలవరానికి నిధులు తేటం కదా మీ పని, లేదు ఈ రాష్ట్రానికి రైల్వే జోన్ తేటం మీ పని, మీరు ఎక్కడ పార్లమెంట్లో పోరాడడం మీ పని. మీరేటండి ఈట్ స్ట్రీట్ అని చెప్పి ఏదో పానీపూరి బళ్ళు పెట్టించి, లేకపోతే అక్కడ ఇంకోటి ఏదో ఫ్యాషన్ స్ట్రీట్ అని చెప్పి అక్కడేమో చిన్న చిన్న చుడీదారులు అమ్మించి అది డెవలప్మెంట్ అంటే ఏంటి? ఒక ఎంపీ చేయాల్సిన పనులు అవి కాదు, మీరు పైన పోరాడాలి. అయితే పోనీ ఓకే, ఇక్కడ దాకా చెప్పాడు, నేను తెంగరోడు కావచ్చు, నేను అమాయకుని కావచ్చు, నేనేమి శాతకారుని కావచ్చు, అయినా కూడా అనేదో మొదలుపెట్టాడు. కానీ చివరిలో ఒక ఛాలెంజ్ ఇస్తున్నాడండి.
మీకు అంత నమ్మకం ఉంది కదా, మీకు ముఖ్యమంత్రి అభ్యర్థి మీ లోకేషే కదా, రాజమండ్రిలో నా పైన గెలవమనండి. నా పైన
ప్రతి ఒక్క అడ్డమైనోడు, ప్రతి అడ్డమైనోడు లోకేష్ దమ్ముంటే నా మీద పోటీ చేయమనండి. ప్రతి గాలిగాడు లోకేష్ దమ్ముంటే నా మీద పోటీకి రమ్మనండి. ప్రతి బేవర్స్ గాడు లోకేష్ దమ్ముంటే నా మీద. ఒరే, లోకేష్ గారు ఆల్రెడీ ఒక నియోజకవర్గం అనౌన్స్ చేశారు, ఆయన మంగళగిరిలో పోటీ చేస్తానన్నారు. మీకు ఎవరికైనా దమ్ముంటే మీ సైకో అన్నని అడిగి, అన్నా నేను కాలు దువ్వేస్తానన్నా మంగళగిరి వెళ్ళి నేను లోకేష్ గారిని ఓడించేస్తానన్నా అని చెప్పి అక్కడ సీటు తీసుకుని వెళ్ళి పోటీ చేయండి రా బాబు, అక్కడ పోటీ చేయండి, లేదా జగన్ పోటీ చేయించండి. జగన్మోహన్ రెడ్డిని వచ్చి మంగళగిరిలో పోటీ చేయమని నేను సవాల్ ఇస్తున్నాను. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారితో బీఫామ్ తీసుకుని ఎవడన్నా అక్కడ పోటీ చేయ, అక్కడ సింహం సింగిల్గా నిలబడి ఉంది అక్కడ, దా కమాన్ మంగళగిరిలో ఉన్నాను రండిరా బాబు అని చెప్పి ఆయన నిలబడి ఉంటే ఆయన మా ఊరు రమ్మనండి, మా సొంతలోకి రమ్మనండి, మా గొంతులోకి రమ్మనండి, ఏంట్రా ఇది? ఇది ఒక సవాలా? జగన్ రెడ్డిని పులివెందులు వదిలే పక్కన ఎక్కడైనా పోటీ చేయమనండి, పులివెందులు వదిలేసి ఆ పక్కన ఏదో నియోజకవర్గం ఉంటుందో పోటీ చేసి చూడమనండి, అతను కదలడు. కానీ లోకేష్ గారు మాత్రం ఎవడు సవాల్ ఇచ్చితే ఆడి దగ్గరికి వెళ్ళి పోటీ చేసేయాలి. ఇప్పుడు పోటీ చేయకపోతే లోకేష్ గారు ఓడిపోయినట్టు, వీళ్ళందరూ పెద్ద పోటుగాళ్ళు అన్నట్టు. ఈ బిల్డప్ మాటలు ఆపండిరా స్వామి, మీ స్థాయి ఎంతవరకు ఉందో అంతవరకు మాట్లాడండి. ఎవరన్నా ఇంకా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నారు కదా టీడీపీలో, ఎవరన్నా విసరండి ఆ సవాలు. లేదా ఆల్రెడీ రాజమండ్రిలో పోటీ చేస్తున్నారు కదా భరత్ గారు, మీకు అక్కడ ఉన్నాడు సరైనడు ఒకడు, ఆయన్ని ఓడించండి. మీకెందుకండి మీ బతుకు లోకేష్ గారు? మీరంటే మీ ఒక్కడిని అంటలే, మీలా సవాల్ చేసే ప్రతి ఒక్కడిని అంటున్నాను నేను. ఇది సవాళ్ళు వద్దు. మీరు ఎక్కడ పోటీ చేసినా అక్కడ సైకిల్ గుర్తుమే పోటీ చేసే పోటుగాడు ఉంటాడు, ఆ పోటుగాడిని ఓడించండి. గ్లాసు గుర్తుమే పోటీ చేసే జనసేన నుంచి ఓ పోటుగాడు ఉంటాడు, ఆ పోటుగాడిని ఓడించండి. మీకెందుకయ్యా పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారిని?
ఇక ప్రతి ఒక్కడికి ఇది ఒకటి అలవాటు అయిపోయింది. ఎక్కడికి రండి, మామే పోటీ చేయండి, మామే పోటీ చేయండి. ఇదేం పెద్ద గొప్ప అనుకున్నారేంటి? జగన్ వెళ్ళి పోటీ చేయమనండి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్తాడు పోటీ చేస్తాడు. పవన్ కళ్యాణ్ గారి మీద జగన్ వెళ్ళి పోటీ చేయమనండి. చంద్రబాబు నాయుడు గారి మీద పోటీ చేయమనండి వెళ్ళి. లేదా లోకేష్ గారు ఆల్రెడీ మంగళగిరి అండి, మంగళగిరి ఏమి లోకేష్ గారు సొంత ఊరు కాదు కదా. జగన్మోహన్ రెడ్డి అయితే పులివెందుల సొంతూరు, సొంతూరు దాటి ఆ పులి అసలు బయటకి ఎట్టదు అడుగు. ఇంది సొంతూరు కాదు, అయినా కానీ వెళ్ళి దమ్ముంటే జగన్ రెడ్డిని పోటీ చేయమనండి మంగళగిరిలో. అసెంబ్లీలో అడిగడ్డం కాదు కదా, సీటు కాదు కదా, గేటు కూడా తాకలేడు. అది జగన్ వల్లే కాదని, లే నేను ఆ మంగళగిరిలో నేను లోకేష్ గారితో పోటీ చేసి గెలలేను రా బాబు, నేను పులివెందుల్లోనే పోటీ చేస్తానని ఆయనే అన్నీ మూసుకుని పులివెందుల్లో పోటీ చేస్తుంటే మీరేటే ఎగిరి ఎగిరి పడిపోతారు? ఏదైనా సవాల్ విసిరితే కొంచెం సమూజ్జీలకి ఇసరండి. ఏముంది కదా అని ఆకాశం మీద ఉమ్మేసేస్తే మీ ముఖం మీద పడుతుంది అది వచ్చి.